సీఎం రేవంత్ రెడ్డికి మాజీ మంత్రి కేటీఆర్ సవాల్ విసిరారు. ఫార్ములా ఈ కేసుపై సీఎం రేవంత్కు కేటీఆర్ ఛాలెంజ్ చేశారు. నాపై రేవంత్పై ఏసీబీ కేసులున్నాయని, తాను లై డిటెక్టర్ టెస్టుకు సిద్ధం, రేవంత్ సిద్ధం అంటూ నిలదీశారు. ఎవరు నిజాయితీ పరుడో ఎవరు దొంగో ప్రజలు చూస్తారన్నారు. దమ్ముంటే రేవంత్ సవాలు స్వీకరించాలని ఛాలెంజ్ చేశారు.
ప్రాసిక్యూట్ చేయమనే కదా. ఇక మళ్ళీ ఛార్జ్ షీట్ వేసినాక మళ్ళీ ఆయన దగ్గరికి ఎందుకు పోవాలి? అసలు విషయం లేదు కాబట్టి, ఛార్జ్ షీట్ లో అసలు విషయమే లేదు కాబట్టి, అదొక తుపేలు లొట్టపీస్ కేసు కాబట్టి దాన్ని ఏం చేసిండు, తీసుకుపోయి మళ్ళీ గవర్నర్ దగ్గర పెట్టినట్టు పెట్టిండు. దమ్ముంటే రా, అరెస్ట్ చేయి, నేను వద్దంటున్నా. ఏం చేసిందో తప్పు, రా ముంగటికి రా. నేను మళ్ళా చెప్తున్నా రేవంత్ రెడ్డి, నువ్వు మొగోనివి అయితే, మగ పుట్టుక ఉడితే జరావురు, మగ పుట్టుక ఉడితే రేవంత్ రెడ్డి అనేటోడు, నేను అడుగుతున్నా, దా లైవ్ కెమెరాల ముంగట కూర్చుందాం, నాకో లై డిటెక్టర్ టెస్ట్, నీకో లై డిటెక్టర్ టెస్ట్ పెట్టుకుందాం. ఏసీబీ ఎంక్వైరీ నీ మీద ఉంది, నా మీద ఉంది, ఇద్దరం అది పెట్టుకుందాం, కూర్చుందాం. ఎవడు నిజాయితీ పరుడో ఎవడు దొంగనో మొత్తం దేశం చూస్తుంది. దా మగోను అయితే మగ పుట్టుక పుడితే రా అని చెప్పి రేవంత్ రెడ్డిని సవాల్ చేస్తున్నా. ప్రాసిక్యూ ఇంతకంటే దృఢమైన బలం చోటేబాయ్ బడేబాయ్ బంధం ఎంత దృఢంగా ఉందంటే, చోటేబాయ్ వాళ్ళ బమ్మర్దికేమో బడేబాయ్ కాంట్రాక్ట్ ఇస్తాడు. చోటేబాయ్ బమ్మర్దికి పదకొండు వందల యాభై కోట్ల కాంట్రాక్టు బడేబాయ్ ఇస్తాడు. బడేబాయ్ ఎంపీకేమో చోటేబాయ్ పదమూడు వందల యాభై కోట్ల కాంట్రాక్ట్ ఇస్తాడు. చోటేబాయ్ మంత్రివర్గంలోని మంత్రి మీద ఈడీ రైడ్ అవుతుంది సంవత్సరం కింద. మరి బడేబాయ్ ఇప్పటి వరకు కేసు పెడతలేడు, సంవత్సరం తర్వాత కూడా కనీసం ప్రెస్లకెళ్ళి బయటికి చెప్తలేడు. చోటేబాయ్ ఏం చేసిండు, బడేబాయ్ ఇషారా మీదకెళ్ళి సిబిఐకి అప్పచెప్పిండు కాళేశ్వరం. సిబిఐని రాహుల్ గాంధీ ఏమో బూతులు తిడతాడు, మరి రేవంత్ రెడ్డి ఏమో సిబిఐకి అప్పచెప్తున్నాడు. ఇంతకంటే చోటేబాయ్ బడేబాయ్ బంధానికి నిదర్శనం ఏం కావాలి మీకు? పాస్ చేసినాక ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉంటే భారతదేశంలో ఫస్ట్ గవర్నమెంట్ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లు వెంటనే అమలు చేయాలని జీవో తెచ్చిన ఫస్ట్ గవర్నమెంట్ చోటేబాయ్ గవర్నమెంట్. బడేబాయ్ బోలే చోటేబాయ్ లాలి. అంటే ఎంత డీప్ ఉన్నదంటే ఇక్కడ నడుస్తున్నది కాంగ్రెస్ గవర్నమెంట్ కాదు, यहाँ जो चल रहा जॉइंट वेंचर गवर्नमेंट चल रहा, कांग्रेस बीजेपी का जॉइंट वेंचर गवर्नमेंट यहाँ पे चल रहा. इसलिए ईडी रेड होता इन पे. कौन पोंगुलेटी श्रीनिवास रेड्डी तेलंगाना रेवेन्यू मिनिस्टर पे केस नहीं बनता, ईडी नहीं बोलती, मिनिस्टर मुंह नहीं खोलता. अब रेवंत रेड्डी के साले साहब को अमृत स्कीम में टेंडर मिलता ग्यारह सौ करोड़ का, और यहाँ पे बीजेपी एमपी साहब को तेरह सौ पचास करोड़ का काम रेवंत रेड्डी साहब देते. सीबीआई एक बीजेपी की तोता है बोल के हमारे राहुल गांधी साहब बोलते, फिर वही तोते को रेवंत रेड्डी साहब कालेश्वरम केस देते। तो छोटे भाई बड़े भाई का जो बंधन है, जो अजब प्रेम की गजब कहानी है, ये शायद ही हिंदुस्तान में कहीं और आपको देखने को नहीं मिलेगा। एक जबरदस्त फेविकॉल बॉन्ड जो है आज अगर किसी के बीच में है तो छोटे भाई बड़े भाई के बीच में है। और छोटे भाई जाके कब बड़े भाई के पार्टी में मिलेंगे आप लिख लो, एक डेढ़ साल के अंदर वो भी हो जाता, दोनों एक हो जाते।
సీఎం రేవంత్ రెడ్డికి మాజీ మంత్రి కేటీఆర్ సవాల్. ఫార్ములా ఈ కేసుపై సీఎం రేవంత్కు కేటీఆర్ ఛాలెంజ్ సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సైదులు లైవ్లో అందిస్తారు. సైదులు.
ఎస్ చక్రి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సవాల్ విసిరారు. ముఖ్యంగా ఫార్ములా ఈ రేస్ కేసు పైన చర్చకు రావాలని చెప్పేసి కూడా ఆయన సవాల్ చేశారు. ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలో ఓటుకు నోటు కేసులో దొరికారు. ఏసీబీ కేసు ఆయన పైన నమోదైంది. సో నా పైన ఫార్ములా ఈ రేస్ కేసుకు సంబంధించి ఏసీబీ కేసు నమోదైంది అంటున్నారు కదా, సో లైట్ డిటెక్టర్ టెస్ట్కు నేను రెడీగా ఉన్నాను, నువ్వు రెడీనా రేవంత్ రెడ్డి అని చెప్పేసి సవాల్ విసిరారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. ఎందుకంటే ఈరోజు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు కూడా జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో చేసినటువంటి అభివృద్ధి సంక్షేమం ప్రగతి నివేదిక, జూబ్లీ హిల్స్ ప్రగతి నివేదిక పేరుతోటి power point presentation B R S working president K T R Telangana భవన్లో ఇచ్చారు. సో ఆ సందర్భంగా కేటీఆర్ రేవంత్ రెడ్డి పైన కొన్ని విమర్శలు చేశారు. చెత్త సిటీగా మార్చింది ఎవరో ప్రజల ముందు తేల్చుకుందాం, చర్చ ఎక్కడ పెట్టినా సరే నేను రెడీగా ఉన్నాను, నువ్వు రెడీనా రేవంత్ రెడ్డి అని చెప్పేసి కూడా సవాల్ విసిరారు. సో దానికి సంబంధించి ఎందుకంటే జూబ్లీ హిల్స్ నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేశాము. జూబ్లీ హిల్స్లో ముఖ్యంగా అనేక బస్తీలు ఉన్నాయి. బస్తీలకు సంబంధించి దవాఖాన్లు కానీ, అదేవిధంగా దాదాపుగా పదిహేను వందల కోట్ల రూపాయలకు పైగా కూడా అభివృద్ధి పనులు ఆనాడు హైదరాబాద్ మంత్రిగా ఉన్నటువంటి తలసాని శ్రీనివాస్ యాదవ్, అదేవిధంగా జూబ్లీ హిల్స్ నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మాగంటి గోపీనాథ్ ఆధ్వర్యంలో ఎంతో అభివృద్ధి జరిగింది. కానీ ఇవాళ అభివృద్ధి జరగలేదని చెప్పేసి రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నాడు. కాబట్టి అభివృద్ధి జరిగిందా లేదా నేను చూపిస్తాను, ఆధారాలతో సహా చూపిస్తాను. చర్చ ఎక్కడ పెట్టినా రెడీ, అంటే అసెంబ్లీలో పెట్టినా రెడీ, గాంధీ భవన్లో పెట్టినా రెడీ, లేకపోతే సీఎం రేవంత్ రెడ్డి నివాసం జూబ్లీ హిల్స్లో ఉండే నివాసంలో పెట్టినా సరే నేను రెడీ నేను అని చెప్పేసి కూడా సవాల్ విసిరారు. దాని తర్వాత ఇక ఈ యొక్క ఫార్ములా ఈరేస్ కేసు ఏదైతే ఉందో దానికి సంబంధించి ఇప్పటికే గవర్నర్ ప్రాసిక్యూషన్ నా పైన ఇచ్చారు. అయినా సరే అందులో ఏం అంశం సబ్జెక్ట్ లేదు కాబట్టి సో అందుకు రేవంత్ రెడ్డి ముందుకు రావడం లేదు. సో దానిపైన విచారణ కూడా అడగడం లేదని చెప్పేసి కూడా కేటీఆర్ అన్నారు. ఎందుకంటే ఫార్ములా ఈరేస్ కేసుకు ఫార్ములా ఈరేస్కి సంబంధించి ఎక్కడ కూడా తప్పిదం జరగలేదని చెప్పేసి కూడా కేటీఆర్ చెప్పారు. ఇక అదేవిధంగా రేవంత్ రెడ్డి అనేక బూతులు మాట్లాడుతున్నారు, సో మేము కూడా మాట్లాడవచ్చు, కానీ మాకు సంస్కారం ఉందని చెప్పేసి కూడా కేటీఆర్ అన్నారు. ఎందుకంటే మా సం మాకు సంస్కారం kcr గారు నేర్పారు కాబట్టి, సో ఆయన ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నారు కాబట్టి ఆయనకు ఆయనను గౌరవిస్తున్నాను, లేకపోతే నేను కూడా బూతులు మాట్లాడవచ్చు, అంతకంటే ఎక్కువ బూతులు మాకు కూడా వస్తాయని చెప్పేసి కూడా అన్నారు. దాని తర్వాత ఇక ముస్లిమ్స్కి సంబంధించినటువంటి అంశం ఒక కీలకమైనటువంటి అంశం. కాంగ్రెస్ లేకపోతే ముస్లిమ్స్ ముస్లింలు లేరని చెప్పేసి కూడా జూబ్లీ హిల్స్ నియోజకవర్గ ఉప ఎన్నిక ప్రచారంలో భాగంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. సో కాంగ్రెస్ లేకపోయినా ముస్లిమ్స్లు ఉన్నారు, ముస్లిం లేకపోయినా కాంగ్రెస్ ఉంటుందని చెప్పేసి కూడా అన్నారు. అదేవిధంగా ఎందుకంటే అసలు కాంగ్రెస్తో ముస్లిమ్స్ కాంగ్రెస్ లేకపోతే ముస్లింలు లేరని ముడిపెట్టడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి కూడా కేటీఆర్ అన్నారు. కాబట్టి జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఖచ్చితంగా తగిన బుద్ధి చెప్పేందుకు ముస్లింలు కాంగ్రెస్ పార్టీకి తగిన బుద్ధి చెప్పేందుకు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి కూడా కేటీఆర్ అన్నారు. ఎందుకంటే ఈ దేశంలో అన్ని మతాల వారు ఉంటారు కాబట్టి ఏ పార్టీతో ఏ కుల ఏ మత ఏ పార్టీకి కానీ ఏ మతానికి కానీ ఎటువంటి సంబంధమే ఉండదని చెప్పేసి కూడా ఆయన అన్నారు. బీజే బీజేపీ లేకపోయినా హిందువులు ఉంటారు, అదేవిధంగా కాంగ్రెస్ లేకపోయినా ముస్లింలు ఉన్నారు, కాంగ్రెస్ కంటే ముందే ఈ దేశంలో ముస్లింలు ఉన్నారని చెప్పేసి కూడా ఆయన అన్నారు. సో ఇక ఇంతకంటే అజ్ఞానం ఏముంటుందని చెప్పేసి కూడా రేవంత్ రెడ్డిని ఉద్దేశించి కేటీఆర్ అన్నారు. కాబట్టి సో ఖచ్చితంగా జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ అత్యధిక మెజారిటీతో గెలవబోతుంది. మేము చేసినటువంటి అభివృద్ధి సంక్షేమం ప్రజలకు వివరిస్తున్నాం, ఇంటింటికి వెళ్తున్నాం, చెప్తున్నాం కాబట్టి ప్రజలు బీఆర్ఎస్ పార్టీని మరోసారి ఆదరించబోతున్నారు. సిట్టింగ్ స్థానం బీఆర్ఎస్ పార్టీ జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో గెలవబోతుందని చెప్పేసి కూడా కేటీఆర్ అన్నారు. సో కాంగ్రెస్ పార్టీ ఓటమి ఖాయమైందని తెలిసి రేవంత్ రెడ్డి ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నారని చెప్పేసి కూడా ఆయన అన్నారు. సో ఖచ్చితంగా బీఆర్ బీఆర్ఎస్ పార్టీ అత్యధిక మెజార్టీతో జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో గెలవబోతుంది. ఇక నిన్న రేవంత్ రెడ్డి నా పైన కొన్ని చెత్త మాటలు మాట్లాడారు, ఆ చెత్త మాటలకి ప్రజలే సమాధానం చెప్తారని చెప్పేసి కూడా కేటీఆర్ అన్నారు. ఖచ్చితంగా ఫార్ములా ఈరేస్ కేసు ఏదైతే ఉందో అందులో ఎక్కడ కూడా తప్పిదం జరగలేదు కాబట్టి సో ఏదో గవర్నర్ మీద నెపం నెడుతున్నారు. గవర్నర్ ఎప్పుడో ప్రాసిక్యూషన్కి అనుమతి ఇచ్చారు, కానీ విచారణ మాత్రం ఈయనే చేయట్లేదు, ఎందుకంటే అందులో ఎటువంటి తప్పిదం లేదని తెలిసి రేవంత్ రెడ్డి కూడా తెలుసు అని చెప్పేసి కూడా అన్నారు. సో నేను దేనికైనా సిద్ధం అని చెప్పేసి కూడా రేవంత్ రెడ్డికి గట్టి సవాల్ చేశారు. ఎందుకంటే లైట్ డిటెక్టర్ టెస్ట్కు నేను సిద్ధంగా ఉన్నాను, రేవంత్ రెడ్డికి దమ్ముంటే ఆయన కి దమ్ముంటే ఖచ్చితంగా ఈ యొక్క లైట్ డిటెక్టర్ టెస్ట్కి సిద్ధమా అని చెప్పేసి కూడా కేటీఆర్ రేవంత్ రెడ్డి పైన సవాల్ విసిరారు. సో ఇక మాటల యుద్ధం కొనసాగుతుంది. చక్రి, జూబ్లీ హిల్స్ నియోజకవర్గ ఉప ఎన్నిక ప్రచార గడువు దగ్గర పడుతుంది. సమయం ఇంకా ఆరు రోజులు మాత్రమే ఉన్న నేపథ్యంలో నాయకుల మధ్య మాటల యుద్ధం కొనసాగుతుంది. ఇటు ప్రతిపక్ష అధికార పక్ష నాయకుల మధ్య ఇలాంటి మాటల యుద్ధం కొనసాగుతూనే ఉంది. సో ఖచ్చితంగా సమయం కూడా చాలా తక్కువగా ఉంది కాబట్టి సో ఇక ఆరు రోజులు మాత్రమే ఉన్న నేపథ్యంలో ప్రచారాన్ని కూడా అన్ని పార్టీలు ఏకవంతం చేశాయి. బీఆర్ఎస్ పార్టీ కూడా ఏకవంతం చేసింది. దానిలో భాగంగానే ఎక్కడ కూడా జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో అభివృద్ధి జరగలేదు, మొత్తం హైదరాబాద్నే చెత్త సిటీగా గత బీఆర్ఎస్ పార్టీ పదిహేనుల అధికారంలో ఉన్నప్పుడు మార్చిందని చెప్పేసి నిన్న రేవంత్ రెడ్డి జూబ్లీ హిల్స్ నియోజకవర్గ ఉప ఎన్నిక ప్రచారంలో భాగంగా ఆయన వ్యాఖ్యానించారు. కాబట్టి అందుకు కౌంటర్గా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఈరోజు తెలంగాణ భవన్లో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో చేసినటువంటి అభివృద్ధి సంక్షేమం సంబంధించి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. ఎక్కడ ఎన్ని కోట్లతో అభివృద్ధి జరిగిందని చెప్పేసి కూడా వివరాలతో సహా అన్నీ కూడా చెప్పారు. సో అందుకు నేను చేసినటువంటి అభివృద్ధితో ఆధారాలతో సహా నేను చర్చకు వస్తాను. దమ్ముంటే ఈ రెండున్నరేళ్లలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రెండున్నర సంవత్సరాలు అవుతుంది కాబట్టి సో ఇప్పటి వరకు అసలు జూబ్లీ హిల్స్ నియోజకవర్గం కాదు, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అసలు ఏం చేసింది, చర్చకు సిద్ధమా అని చెప్పేసి కూడా కేటీఆర్ రేవంత్ రెడ్డిని పైన రేవంత్ రెడ్డి పైన సవాల్ విసురుతున్నారు. అసెంబ్లీ సమావేశాలు పెట్టినా సరే నేను చర్చకు సిద్ధంగా ఉన్నాను. సరే, కాంగ్రెస్ పార్టీ కార్యాలయం గాంధీ భవన్ కాబట్టి గాంధీ భవన్లో చర్చ పెట్టినా సరే నేను వెళ్తాను, వెళ్ళి సమాధానం చెప్తాను. పదేళ్ల పాటు బీఆర్ఎస్ పార్టీ ఈ రాష్ట్రంలో ఎటువంటి సంక్షేమం అభివృద్ధి చేసింది, అదేవిధంగా జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఎటువంటి అభివృద్ధి చేసింది, కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేసిందో రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలని చెప్పేసి కూడా కేటీఆర్ రేవంత్ రెడ్డికి సవాల్ విసిరారు. సో ఇక మంత్రులు కూడా కాలికి బలపం కట్టుకొని తిరుగుతున్నారు.
Right
రేవంత్ రెడ్డి కూడా కాలికి బలపం కట్టుకొని జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఓటమి ఖాయమైందని చెప్పేసి కూడా తిరుగుతున్నారు. కానీ ప్రజలు అన్నీ గమనిస్తూనే ఉన్నారు. సో ఖచ్చితంగా ఈ జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ముస్లింలకు చేసినటువంటి అభివృద్ధి సంక్షేమం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా మా ఆ యొక్క చేసినటువంటి సంక్షేమం గుర్తు పెట్టుకొని మరి కారు గుర్తుకి ఆ ముస్లిమ్స్ అందరూ కూడా ఓ ముస్లిమ్స్ అందరూ కూడా ఓటు వేయబోతున్నారని చెప్పేసి కూడా కేటీఆర్ అంటున్నారు. ఎందుకంటే కళ్యాణ లక్ష్మి ఆనాడు kcr గారు అధికారంలో ఉన్నప్పుడు ఇచ్చారు, షాదీ ముబారక్ ఇచ్చారు. కానీ వాళ్ళ Kalyana Lakshmi ఆపేశారు, షాదీ ముబారక్ ఆపేశారు.
right right
అదేవిధంగా బస్తీ దవాఖానాలు, ముఖ్యంగా ఆనాడు బస్తీ దవాఖానాలు హైదరాబాద్లో అత్యధికంగా ఏర్పాటు చేశాము. సో ఇవాళ కేంద్రం కూడా ప్రశంసించింది. కానీ వాళ్ళ బస్తీ దవాఖానాల పరిస్థితి చాలా దారుణంగా ఉంది.
okay
సో అక్కడ మందులు లేక ఆ రోగులు అనేక ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి కూడా అన్నారు. సో అదేవిధంగా డ్రైనేజ్ వ్యవస్థ కూడా చాలా దారుణంగా ఉంది అని చెప్పేసి కూడా అన్నారు.
right
సో ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు కాబట్టి సో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీని ప్రజలు ఆదరించబోతున్నారు. ఇక్కడ నుంచే మేము గెలవబోతున్నాం, జైత్ర యాత్ర కూడా జూబ్లీ హిల్స్ నియోజకవర్గం నుంచే ప్రారంభించబోతున్నాం అని చెప్పేసి కూడా ఆయన అన్నారు. కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక వ్యక్తిగతంగా నా పైన ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు కాబట్టి తిరిగి నేను ఆయన కూడా కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేయొచ్చు, కానీ ఆయన ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు కాబట్టి గౌరవిస్తున్నాను అని చెప్పేసి కూడా కేటీఆర్ అన్నారు.
right Saidulu
సో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో చేసినటువంటి అభివృద్ధి సంక్షేమం గురించి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కేటీఆర్ ఇచ్చిన తర్వాత ఈ వ్యాఖ్యలు చేశారు.
right Saidulu
Chakri.
right thank you Saidulu.